అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా హెచ్చరిస్తున్నాం. మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మన వంశీని ఒక్క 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 కార్పొరేటర్ కూడా లేరు, వాళ్ళకు ఒక్క కౌన్సిలర్ కూడా లేడు.
కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. నీ సెల్ నుంచి ఎవరి సెల్కి స్క్రోల్ చేసినావు ఇది అని చెప్పి ఈ ఆయన స్పందించి రాత్రి పగలనుకుండా పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తి పైన ఈయన ఎట్లయినా కంట్రోల్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమము ఎన్నికల ముందు.
ప్రజాస్వామ్యం అంటేనే భయపడిపోతూ ఉంది ప్రభుత్వం. బరి తగింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిత్యం రాజకీయంగా కక్షపూరిత విధానాలకు పాల్పడుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్నటి రోజు పోసాని మురళిని, మరి ఆయన దర్శకుడు, రచయిత, నటుడు, ఆయన్ని శివరాత్రి రోజు, శివరాత్రి అంటేనే అత్యంత పర్వదినమైనటువంటి రోజు, రాత్రికి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు, అట్లాంటి పవిత్ర పర్వదినం రోజు కూడా పోసాని మురళి నాలుగు నెలల క్రితమే నేను రాజకీయాలకు దూరంగా ఉంటా, ఇంకా రాజకీయాల్లోకి రాను, గత నాలుగు నెలలుగా ఎలాంటి రాజకీయ కార్యకలాపాల్లో కానీ రాజకీయ వ్యాఖ్యలు కానీ చేయడం జరగలే. మామూలుగానే సోషల్ మీడియా పోస్టులకు, అదేవిధంగా రాజకీయ విమర్శలకు ఈ యొక్క త్రిబుల్ వన్ సెక్షన్ వర్తించదని చెప్పి హైకోర్టు స్పష్టం చేసినా కూడా ఈరోజు వ్యవస్థీకృత నేరం ఆ చట్టం కింద రాజకీయ ప్రత్యర్థులను అరెస్ట్ చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు మా లాయర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి పైన కూడా కేసు పెట్టారు. ఈ మధ్యనే director of prosecutions Sudarshan Reddy గారి పైన అట్లాంటి కేసు పెట్టారు. ఈ ప్రభుత్వం ఎవరిని వదలడం లేదు. ప్రభుత్వం పైన విమర్శ చేస్తే చాలు ఎమర్జెన్సీని తలదన్నేటువంటి రీతిలో ఈరోజు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉంది. ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాము అనేటువంటి అనుమానం కలిగే రీతిలో ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు ప్రతిపక్ష పార్టీ పట్ల కనీస గౌరవం కానీ ప్రత్యర్థి రాజకీయాల పట్ల కనీస ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడం కానీ ఈ ప్రభుత్వం చేయడం లేదు. ఈ ప్రభుత్వానికి ఒకవైపు భయం కనిపిస్తూ ఉంది, మరోవైపు బరితెగింపు కనిపిస్తూ ఉంది. ఈ మధ్యనే చూసాం మనం, అసలు రైతులను పరామర్శిస్తేనే సహించలేకపోతా ఉంది. రైతులు మిర్చి పంటకు ధరలు లేక తెగనమ్ముకుంటా ఉంటే ఆ దారుణాన్ని చూడలేక పరామర్శించడానికి వెళితే ప్రతిపక్ష నాయకుడి పైన ఈరోజు కేసులు బనాయించేటువంటి పరిస్థితి ఉంది. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఆయన భద్రతనంతా కూడా కుదించి వేసినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. ఇద్దరు ముగ్గురు కానిస్టేబుళ్లతో ప్రజల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. జగన్ గారికి ఉన్నటువంటి భద్రత విషయంలో రెండుసార్లు జగన్ గారి పైన హత్యా ప్రయత్నాలు జరిగినాయి. జగన్ గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంది, అయినా సరే దాన్ని కుదించి వేసింది జగన్ గారి ఇంటి వద్ద కానీ, క్యాంప్ ఆఫీస్ వద్ద కానీ, లేకపోతే జిల్లా పర్యటనలకు పోయినప్పుడు కూడా కనీస భద్రత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు కల్పించడం లేదు. ఎమర్జెన్సీ లాంటి నియంతృత్వ పాలన వల్ల కలిగిన నష్టాలు, దానివల్ల ఆ పార్టీ అనుభవించినటువంటి ఆ అనుభవాలనైనా గుర్తు చేసుకోమని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నా. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచండి, మీ మేనిఫెస్టోని అమలుపరిచి ప్రజల్లో అభిమానాన్ని సంపాదించండి తప్ప ప్రతిపక్ష పార్టీల నోరు నొక్కివేస్తే ఈరోజు మిమ్మల్ని కాపాడుకోగలమని చెప్పి భావిస్తే అది ఒక భ్రమ అవుతుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో ప్రజల సమస్యలు అసెంబ్లీలో పూర్తి స్థాయిలో చర్చ చేయడానికి వీలుంటుంది. ప్రభుత్వం పైన ఒక చెక్ లాగా కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రను గుర్తించడానికి నిరాకరించడం అంటే ఇంతకంటే అప్రజాస్వామ్యం మరొకటి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లాంటి విధానాల పట్ల ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.